పదలాలిత్య పండిత కవి దండి ఆచార్య దండి రాసిన దశకుమార చరిత్ర మనం ఐదవ ఉచ్ఛ్వాసంతో ఆపాం. ఐదవ ఆశ్వాసం ఆ తర్వాత దొరకలేదు, అందుకని వచనం దొరికింది. ఒక్కసారి కథ కూడా మనకి ఎం సంగమేశం అని ఆయన దీనికి చక్కని వచనం రాశారు. కనుక మొదటి కథ మొదటి నుంచి తెలుసుకొని దీన్ని కొనసాగిద్దాం. కుమారోత్పత్తి. పూర్వం పాటలీపుత్రంలో రాజహంసుడనే రాజు రాజ్యం చేస్తూ ఉండేవాడు. అతని రాణి వసుమతీదేవి, అతనికి ధర్మపాల, పద్మోద్భవ, శతవర్మ అయినటువంటి ముగ్గురు మేధావులైన మంత్రులు ఉండేవాళ్ళు. వీళ్ళందరూ సత్సంతానవంతులై ధర్మం తప్పకుండా రాజ్యం నెరపడంలో రాజహంసుడికి సహాయపడి సలహాలిస్తూ ఉండేవాడు. ధర్మపాలుడి కుమారులు సుమంత్రుడు, సుమిత్రుడు అనేవారు వయస్సు రాగానే రాజకార్యాల్లో పాల్గొన్నారు. కానీ మూడవ వాడైన కామపాలుడు భోగలాలసుడై తన ఊళ్ళో తనివి తీరక దేశయాత్రకు బయలుదేరి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయాడు. పద్మోద్భవుని కొడుకులో సుశ్రుతుడు చక్కగా చదువుకొని రాజ్యాంగాల్లో తన ప్రతిభా విశేషాలు చూపుతూ ఉంటే, రెండవ కొడుకు రత్నోద్భవుడు ధనాకాంక్షతో విదేశ వ్యాపారం చేయబోయి సముద్రయాత్రకు బయలుదేరి. శతవర్మ పెద్ద కొడుకు సుమతి బుద్ధిమంతుడై ఇల్లు చక్కదిద్దుతూ ఉంటే, చిన్న కొడుకు విరాగి తీర్థయాత్రలు బలిగారు. కాలక్రమాన వృద్ధులైన మంత్రులు చనిపోయారు. వారి పదవులు వాళ్ళ కుమారులకే సంక్రమించినందువల్ల వారు గతించారనే లోటు కనపడకుండా రాజ్యచక్రం నడుపుకుంటున్నాడు రాజసింహుడు. అతడు స్వతహా వివేకశాలి, వీరుడు, ఔదార్య అభిమానాలున్నవాడు. ఒకసారి రాజహంసుడు మాళవ దేశంపై దండెత్తి వెళ్ళాడు. మాళవరాజు మానసారుడు కూడా బలవంతుడు. అందుచేత నిర్భయంగా రాజహంసుడితో యుద్ధం చేసి దైవవశాత్తు ఓడిపోయాడు. కానీ రాజహంసుడు అతని సాహసానికి మెచ్చుకొని అతడి రాజ్యం తిరిగి అతడికే ఇచ్చేసి, అయినా మానసారుడికి ఇది అవమానం అనిపించింది. అతడు తపస్సు చేసి ఈశ్వరుడి దయ వల్ల ఒక గద సంపాది. ఆ ఆయుధం తిరుగులేదు. దీని సహాయంతో రాజహంసుణ్ణి ఓడించటానికని మగధపై దండెత్తివని రెండు పక్షాల వాళ్ళకి మహాభయంకర యుద్ధం జరిగింది. రాజహంసుని బాణాలు మానసారుడి గదను తునాతునకలు చేసిన ఆ ముక్కలు తరిగి రాజహంసుని సారథి వీరస్వర్గం అలంకరించ. సారథి లేని గుర్రాలు పట్టుదట్టి పట్టు తప్పి రాజహంసుడి రథాన్ని యుద్ధ భూమి నుంచి తప్పి దూరంగా ఉన్న ఒక అడవిలో తీసుకొని పోయాయి. రాజు పారిపోయాడనగానే సేనలు కకావికలై పోయాయి. మానసారుడు విజయ గర్వంతో పాటలీపుత్రాన్ని ఆక్రమించి పాలించటం ప్రారంభించాడు. యుద్ధం ముమ్మరంగా సాగుతున్నప్పుడే జయాపజయాలు ఎలా మొగ్గుతాయో అని శంకించి రాజహంసుడి మంత్రుడు మహారాణిని వింధ్యాద్రి అడవుల గుప్త మార్గంలో, రహస్య మార్గంలో పంపించేసి, తర్వాత రాజు పారిపోయిన తర్వాత కొంతసేపు యుద్ధం చేసి తాము కూడా మహారాణిని కలుసుకోవటానికి వింధ్యాటవులకు వెళ్ళారు. వారి ద్వారా యుద్ధ పర్యవసానాన్ని విని రాణి అగ్ని ప్రవేశం చేసి మరణించబోయి, కానీ మంత్రుల ప్రార్థన మీద ఎలాగో ప్రాణాలు నిలుపుకో. అది కాక ఆమె ఆ సమయంలో నిండు చూలాలు కూడా. రాజుగారు పారిపోయారే కానీ బతికి ఉన్నారేమో అనే ఆశ కూడా ఇంకా ఉండనే ఉంది. కానీ పగలెలాగో గడుపుకొని ఆమె దుఃఖావేశం రాత్రి అందరూ నిద్రించిన తరువాత పెళ్ళుబుకుతోంది. ఏ చెట్టు కిందనో చేరి ఉరి పోసుకుందామనుకుని ఆమె కటిక చీకటిలో బయలుదేరి చీమ చిటుకుమనకుండా నడిచి ఓ జీబుగా ఉన్న బూరుగు చెట్టు దగ్గరకి, కానీ అదే చెట్టుకు దగ్గరలో వచ్చి నిలిచి ఉంది రాజహంసుడి రథం. రాజహంసుడి అని ఆ చీకట్లో ఒక ఆర్తనాదం వినిపించినట్లు తిరిగి వినేసరికి అది రాణి కంఠస్వరమే అని తెలిసేసరికి ఎక్కడలేని ఆదుర్దాకలి తటాలున రథం దిగ్గి ఖడ్గమాత్ర సహాయుడై ఆమెను రక్షించడానికి పరిగెత్తి వచ్చాడు. రాణి ఆ బూరుగు చెట్టు కొమ్మకు తన ఉత్తరీయం తగిలించి ఉరిపోసుకోబోయి వెంటనే రాజు ఆమెను ఆ ప్రయత్నం నుండి తప్పించి కౌగలించాడు. తర్వాత ఆ దంపతులిద్దరూ మంత్రి పురోహితాది పరివారం వర్గం ఉన్న చోటికి వచ్చి తలవని తలంపుగా రాజుగారి దర్శనం లభించిన అందరికీ పట్టరాని సంతోషం. మర్నాడు వాళ్ళంతా కలిసి ఆ అడవిలో ఉన్న వామదేవ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆ మహర్షి వారి కథంతా విని, మీకు భవిష్యత్తులో మంచి జరుగుతుంది, ఇప్పటికీ కొంత కీడు అనుభవించినా అది మీ మేలుకే. ఈ రాణి గర్భవాసంలో ఉన్న కుమారుడు అఖండ ప్రతాపశాలి అయిన చక్రవర్తి కాబోతాడు. అలాంటి మంచి రోజులు వచ్చేదాకా మీరు ఈ ఆశ్రమంలోనూ ఇక్కడి దగ్గరలో ఉన్న దగ్గర సమీపంలో అజ్ఞాతంగా ఉండటం మంచిదని చెప్పి వారతని సలహా పాటించి అతని ఆశ్రమ సమీపంలో గుడారాలు వేసుకొని కాలక్షేపం చేశారు. ఒక శుభముహూర్తాన వసుమతీదేవి సర్వలక్షణ సంపన్నుడైన కుమారుణ్ణి ప్రసవించి వామదేవుడి సలహాతో అతడికి రాజవాహనుడు అనే పేరు పెట్టారు. కొద్ది రోజుల్లో మంత్రులలో సుమతికి ప్రమతి, సుమంతుడికి మిత్రగుప్తుడు, సుమిత్రుడికి మంత్రగుప్తుడు, సుశ్రుతుడికి విశ్రతుడు అనే నలుగురు కొడుకులు. ఈ పిల్లలందరూ శుక్లపక్షము చంద్రుల పెరుగుతూ తమ ఆటపాటలతో తల్లిదండ్రుల దుఃఖాన్ని మరపింపచేస్తున్నారు. రాజహంసుడి స్నేహితులలో మిథిలకు రాజైన ప్రహారవర్మ ఒకడు. అతడు కూడా మానసారుడితో పోరాడి ఓడిపోయాడు. అంతేకాదు, ఓడిపోయి తన దేశం పోతుండగా అతన్ని దారిలో దొంగలు అడ్డగించి దోచుకున్నారు. ఆ హడావిడిలో తన భార్య ఒక ప్రక్కకి, తానొక ప్రక్కకి అయిపోయాడు. ఒక దాది చేతిలో ఒక బిడ్డడు, ఆమె కూతురు చేతిలో ఒక బిడ్డడు చిక్కి సురక్షిత స్థానానికి చేరబోతున్న సమయంలో ఒక సింహం వాళ్ళ మీదకి దూకి. సరే, ఆ ఇద్దరు బెంబేలు పడి మూర్ఛపోయారు. దారిని పోతున్న వ్యాధుడొకడు ఆ సింహాన్ని సంహరించి ఒక బిడ్డన్ని మాత్రం రక్షించగలి. రెండవ వాడి సంగతి ఏమైందో ఎవరికీ తెలియదు. తర్వాత తెలివి వచ్చిన పిదప దాది తన కూతురు కోసం, రాచబిడ్డల కోసం గగ్గోలు పెట్టి ఏడ్వసాగి సమీపంలో ఉన్న పల్లెలకు పోయి పెట్టి ఒకానొక బ్రాహ్మణుల సాయంతో ఒక బోయవాడి వద్ద ఒక బిడ్డన్ని, మరో బోయవాడి వద్ద రెండవ బిడ్డన్ని చూసి పోల్చుకొని తిరిగి సంపాదించుకోగలి. ఆ బ్రాహ్మణుడు ఆమెను బిడ్డలతో సహా రాజహంసుని వద్దకు తెచ్చి అప్పగి. రాజు ఆ బిడ్డలిద్దరికీ ఉపహార శర్మ, అపహార శర్మ అని పేర్లు పెట్టి తక్కిన పిల్లలతో పాటు పెంచుతున్నారు. మరో ప్రక్క నుండి వారి తల్లి తండ్రుల కోసమని వెతికిస్తున్నారు. ఒకనాడు వామదేవుని శిష్యుడొకడు ఒక పసిపిల్లవాణ్ణి తెచ్చి రాజహంసుడికి ఇస్తూ ఇలా చెప్పాడు. రాజా, ఈ బిడ్డడు మీ మంత్రి సుశ్రుతుడి తమ్ముడు రత్నోద్భవుడి కొడుకు. ఇతడు దేశాంతరాలు పోయి అక్కడ సువృత్త అనే ధనుకురాజుని పెళ్ళాడి స్వదేశం వస్తూ ఉండగా మార్గమధ్యంలో అతని ఓడ నీటికి ఎడమిచ్చి మునిగిపోయి భార్యాభర్త దైవికంగా వేరయ్య. ఆ ఆపత్ సమయంలో ఆమె ఈ బిడ్డను ప్రసవించి, కానీ పిల్లవాని దొక దాది చేతికి ఆమె ఎక్కడికో వెళ్ళిపోయింది. రత్నోద్భవుడి సంగతి కూడా ఆ దాదికేం తెలియదు. ఆమె ద్వారా ఈ బిడ్డ మాత్రం గండాలు గడిచి జీవించగలిగా. ఇటుపై వాణ్ణి పెంచే భారం నీదే అని చెప్పి అప్పగి రాజు ఆ పిల్లవాడికి పుష్పోద్భవుడు అనే పేరు పెట్టి ప్రేమగా పెంచాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి రాణి వసుమతీదేవి దగ్గర ఒక యక్షిణి వచ్చి ఆమె చేతిలో ఒక పిల్లవాణ్ణి పెంపకానికి, వీడు మీ మంత్రి కుమారుడైన కామపాలుడి కొడుకు, నేను మణిభద్రుడనే యక్షుని కుమారుడు, నా పేరు తారావళి, మీ కుమారుడు రాజవాహనుడు నవద్వీపాలు పాలించే చక్రవర్తి అవుడు. అప్పుడు ఈ పిల్లడు పెరిగి అతన్ని సేవించి తన వంశఖ్యాతి నిలబెట్టుకుంటాడు అని చెప్పి ఆ యక్షిని మాయమై రాణికి మహాశ్చర్యం కలిగి పిల్లవాడి సౌందర్యం చూసి ఆమె మాతృహృదయం మరీ ముగ్ధత చెందింది. వాడికి అర్ధపాలుడనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా రాణి పెంచుతారు. తక్కిన పిల్లలతో పాటు వాడు కూడా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతాడు. మరొకనాడు వామదేవుడి ద్వారా సత్యవర్మ కొడుకు కూడా వాళ్ళకే దొరికారు. తీర్థయాత్రకి పోయిన సత్యవర్మ సంతానార్థి అయి ఇద్దరు పిల్లల్ని పెళ్ళాడు. చిన్న భార్య సంతానవతే. అది చూడలేక పెద్ద భార్య ఆ తల్లి పిల్లలిద్దరినీ నదిలో తోయించేసి ఏటిలో కొట్టుకొచ్చిన పిల్లడు ఎలాగో వామదేవుని శిష్యుల్లో ఒక్కరికి దొరికి రాజు ఆ పిల్లాన్ని చేరదీసి వాడికి సోమదత్తుడనే పేరు పెట్టి పెంచసాగాడు.
విద్య ఫైలు విద్యకు సంబంధించింది కూడా ఉంది దీంట్లో, దాన్ని సబ్మిట్ చేసింది.
ఇప్పటికీ పిల్లలందరూ 10 మంది అయ్యారు. అదే దశకుమార చరిత్ర. ఎక్కడ చూసినా వీరి కలకలమే. చదువుకునే ఈడు రాగానే వీళ్ళందరికీ విద్యాబుద్ధులు గరపే బాధ్యత వామదేవుడు తీసుకుని అతనికి శిక్షణలో పెరిగి వీళ్ళంతా అనతి కాలంలోనే 64 కళలలో ఆరితేరారు. చదువు పూర్తయిందనేసరికి యవ్వనం కూడా వచ్చేసింది. అడవిలో ఉండే కిరాత జాతుల వాళ్ళందరికీ వీళ్ళు నాయకులై ఒక సేన పోగు చేసుకున్నారు. పెద్దల అనుమతి, వామదేవుడి ఆజ్ఞ పొందడమే తడవుగా శత్రువుల మీదికి దండెత్తి తిరిగి తమ రాజ్యాన్ని తాము సంపాదించాలనే పట్టుదల రోజు రోజుకి పెంచుకున్నారు. పాతాళయాత్ర. ఒకనాడు 10 మంది కుమారుడు రాజహంసుడి వద్ద కూర్చొని ఇష్టాగోష్ఠి జరుపుతూ ఉంటే మహర్షి వామదేవుడు అక్కడికి వచ్చి అందరూ లేచి ఆయనకు స్వాగత సత్కారాలు ఆచరించారు. వారిని ఆశీర్వదించి అర్హాసనాసీనుడై వామదేవుడు రాజుతో ఇలా అన్నాడు: మహారాజా, నీ ఈ కుమారులంతా విద్యా వివేక సౌశీల్య వినయాది గుణాలు కలవ. వీళ్ళను చూస్తే నాకెంతో ఆనందం కలుగుతుంది. కనుక వీరి వల్ల నీ మనోభీష్టం తప్పకుండా నెరవేరుతుంది. రాజవాహనుడు నాయకుడై తక్కిన మిత్రుల సలహాలు పాటి దిగ్విజయ యాత్ర చేసి వస్తే మంచిదని నా అభిప్రాయం. అందుకు తగిన వయస్సు కూడా వాళ్ళకి వచ్చి నీకు మేలు చేకూరే సమయం కూడా దగ్గర పడి ఈ దిగ్విజయ యాత్రకు అనుకూలమైన ముహూర్తం కూడా ఆసన్నమై దిగ్విజయ యాత్రకు అనుకూలమైన ముహూర్తం రేపే ఉంది, బాగా ఉంది, రేపే బయలుదేరాలి. వామదేవుడి మాటలు విని రాజహంసుడు ఎంతగానో సంతోషం. నీ ఆజ్ఞకు మించిన మంచి ముహూర్తం మాకేముంది గురూజీ అని చెప్పి తక్షణం కుమార దశకాన్ని యుద్ధయాత్రకు సిద్ధం కండని ఆజ్ఞాపించి క్షణంలో పెద్ద సైన్యాలు ఆయత్తమై ప్రయాణ సంభారాలు సమకూడాయి. రౌతులు రాకుమారులు మసోత్సాహంతో బయలుదేరు. వామదేవుడు ఆశీర్వదించారు. రాజు యథోచితమైన సలహాలిచ్చి దీవించారు. రాజవాహనుడు తన మిత్ర మండలితో కలిసి గ్రహాలతో కలిసి నడుస్తున్న గ్రహరాజుల వెలుగుతూ దిగ్విజయానికి బయలుదేరారు. పోగా పోగా ఒకచోట రాజవాహనుడికి ఒక నల్లటి ఉక్కు మనిషి కనిపించాడు. వాడి శరీరం మీద కత్తి దెబ్బల మచ్చలున్నాయి. కానీ జందెం కూడా భుజం మీద వేలాడుతూ ఇతడు బ్రాహ్మణ క్షత్రియ అనే అనుమానం కలిగి ప్రశ్నించబోయేలోప అతడే రాజవాహనుడితో తన రామాయణం కథ చెప్పడం ప్రారంభి. రాకుమార, నేను వ్యాధులలో కలిసి కులభ్రష్టులైన బ్రాహ్మణ సంతానం వాడు.
బ్రాహ్మణాచారం, బ్రాహ్మణ ధర్మం మరిచిపోయి ఆటవికుల అలవాటు, వారి కుల విద్యలు నేర్చుకొని పెరిగా. ఎందరినో దారి కాచి చంపి వాళ్ళ డబ్బు అపహరించి. కానీ ఒక్కసారి అదే కారణం చేతనో కానీ ఏ కారణం చేతనో కాని నాకొక బ్రాహ్మణుడి మీద దయ కలిగి అతన్ని చంపలేదు సరిగదా, అతడి కోసము నేను మిగతా బోయవాళ్లతో వివాదం కూడా. అది కారణంగా నేను వారి చేతిలో మృతి చెంది యమలోకానికి వెళ్ళిపోయా. బ్రాహ్మణ్ణి కాపాడిన పుణ్యానికి కాను యమధర్మరాజు తిరిగి నన్ను భూలోకానికి పంపాడు. తిరిగి నేను నా పూర్వ శరీరంలోకే వచ్చాక నా పూర్వపు బుద్ధి మాత్రం నాకు రాల. మరొక బ్రాహ్మణుడి దయ వల్ల నేను సమస్త శాస్త్రాలు చదువుకోగలిగా. నా పేరు మాతంగుడు. నాకు నీ వల్ల కొంత సహాయం కావాలి, చేస్తానని మాట ఇస్తే నీకు నేను ఆ సంగతి విన్నవిస్తా అన్నా. ఆ మాటలు వినగానే రాజవాహనుడి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. సహజంగానే ఉదారుడు, వీరుడు కాబట్టి బ్రాహ్మణుడు ఆశించిన సహాయం తనకు అవశ్యం కర్తవ్యమని భావించి సరే అన్న. మాతంగుడు అతన్ని ఒక రహస్య ప్రదేశానికి తీసుకుపోయి ఏకాంతంగా కొంత మాట్లాడి తనకు పాతాళలోకానికి మార్గం తెలుసని, అక్కడికి పోతే తాను ఆ దేశపు రాజు కాగలనని, ఈ కార్యంలో రాజవాహనుడి సహాయం తనకు అవసరమని చెప్పి తథాస్తు అని రాకుమారుడు తక్షణం వాడితో బయలుదేరి పాతాళ మార్గం పట్టారు.